గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ముందస్తు వర్షాకాల ప్రణాళికలు పకడ్బందీగా అమలు చేస్తామని తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు మొహమ్మద్ నజీర్ అహ్మద్, గల్లా మాధవి తెలిపారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కార్పొరేషన్ అధికారులు ఆదేశించామన్నారు. వైసీపీ పాలనలో గుంటూరు నగరపాలక సంస్థ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని ఆరోపించారు. ఆదివారం వారు మీడియాతో మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఒక్క అభివృద్ధి ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదని మండిపడ్డారు. నగరవాసులకు సురక్షితమైన తాగునీరు అందిస్తామని భరోసా ఇచ్చారు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యలను పరిష్కరిస్తామన్నారు.
గత ప్రభుత్వంలో చేపట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వెంటనే ఈరోజు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటువంటి క్రమంలో రివ్యూ పెట్టుకొని అవి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా వెంటనే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, గతంలో ఎక్కడి వరకు పనులు జరిగినాయి, ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వెంటనే ఎటువంటి విధానంతో ముందుకు సాగాలని ఆలోచన చేస్తూ పెద్ద ఎత్తున దాదాపు 2 గంటల పాటు అన్ని ప్రాజెక్టుల మీద కూడా, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్టు, అలాగే గుంటూరు నగరంలో వాటర్ సప్లై ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంది, ఎంత వాల్యూమ్లో వస్తూ ఉంది, ప్రజలకి ఎంతమంది 10 లక్షల జనాభాకి ఎంతమందికి మంచినీళ్ళు అందుతూ ఉన్నాయి, నోటిఫైడ్ స్లమ్స్లో ఎంతవరకు వాటర్ సర్వింగ్ జరుగుతూ ఉంది, అన్నోటిఫైడ్ స్లమ్స్లో నెసెసిటీ ఆఫ్ వాటర్ ఎంతవరకు పూర్తి చేయగలుగుతాం అనే దాని మీద కూడా పూర్తిగా దృష్టి సారించి రాబోయేటువంటి వర్షాకాలంలో ఎక్కడైతే షిల్ట్ తీయకుండా ఇంకా మురుగునీరు ఇళ్లలోకి ప్రవేశించేటువంటి ప్రమాదం ఉందో అటువంటి ఏరియాస్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే రాబోయేటువంటి రోజుల్లో వర్షాకాలంలో పూర్తిగా డయేరియా అటువంటి వ్యాధులు రాకుండా ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో సుదీర్ఘంగా చర్చించి అధికారులకు దశా దిశ నిర్దేశించడం జరిగింది. వారందరూ కూడా తగినటువంటి యాక్షన్ ప్లాన్తో ఉన్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ప్రజలకు, ముఖ్యంగా పేద వర్గాలకు గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున వారందరికీ కూడా అండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తాం. ఏ ఒక్కరికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా వాటిని పరిష్కరించేటువంటి విధంగా అధికారులందరినీ కూడా అప్రమత్తంగా ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేజర్ ఇష్యూస్ అయిన వాటర్ సప్లై, డ్రైనేజ్ ఇష్యూస్ మీద ఈరోజు మేమందరం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా కార్పొరేషన్లో జీరో బడ్జెట్గా మిగిలిపోయింది గుంటూరు కార్పొరేషన్. అయితే ఈ నిధులన్నింటినీ ఏ విధంగా సమీకరించవచ్చో ఒక ప్రణాళికాబద్ధంగా ఆలోచించడం జరిగింది. అదేవిధంగా రానున్న ఈ వర్షాకాలం నేపథ్యంలో ఇమీడియట్ కన్సర్న్స్ ఏ ఉన్నా కూడా వాటిని అడ్రస్ చేయాల్సిందిగా కమిషనర్ గారిని కోరడం జరిగింది. ప్యాచ్ వర్కులు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ కానివ్వండి, లేదంటే డీసిల్టేషన్ కానివ్వండి, ఇలాంటి రకరకాల ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చేసి వాటికి ఇమీడియట్గా పరిష్కారం కావాలి అని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా వారు కూడా వాటిని సత్వరమే పరిష్కరించే విధంగా వారు చర్యలు చేపడతామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా టౌన్ ప్లానింగ్ కానివ్వండి, ట్యాక్స్ పేమెంట్స్ కానివ్వండి, ఇంకా రకరకాల ఇష్యూస్ మీద కూడా మేము మాట్లాడడం జరిగింది. వాటి ఇష్యూస్, ఫండింగ్ ఇష్యూస్ ఇవన్నిటి మీద కూడా దృష్టి పెట్టి రానున్న కాలంలో అంటే సత్వరమే 6 నుంచి సంవత్సరం లోపు కాలంలోనే వీటన్నిటి మీద ఒక మంచి అవగాహన తెచ్చుకొని సొల్యూషన్ పరంగా కూడా మేమందరం ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ ఇష్యూస్ అన్నిటిని అడ్రస్ చేసి సాల్వ్ చేస్తాము అని చెప్పి మీ అందరికీ చెప్పుకుంటున్నాం.